హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ 7వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, కార్తీక్ రూమ్లోకి వెళ్ళి సూట్ వేసుకుని రెడీ అవుతూ ఉంటాడు తలదూవుకుంటూ. మైథిలి కోపంగా వచ్చి కార్తీక్ అని అంటూ గట్టిగా అరుస్తుంది. ఏంటి రాక్షసి, ఇంకా రెడీ అవ్వలేదా? త్వరగా రెడీ అవ్వు, కాలేజీకి వెళ్ళాలి కదా, అసలే ఈరోజు నీ మొగుడు చైర్మన్గా కూర్చోబోతున్నాడు కదా అని అంటాడు కార్తీక్ నవ్వుతూ. ఈ చీరలో బాగానే ఉన్నావనుకో, ఇంకా మంచి చీర కట్టుకోవే అని అంటాడు కార్తీక్. నాకు చాలా చాలా కోపంగా ఉంది, నువ్వు చేసిన పనికి అస్సలు నచ్చలేదు నాకు అని అంటూ కార్తీక్ని మింగేసేలా చూస్తూ ఉంటుంది మైథిలి. నువ్వు కోపంగా చూస్తే బెదిరిపోయే వాళ్ళు ఎవరూ లేరిక్కడ, వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, నాకు చాలా ఆకలేస్తుంది, టిఫిన్ రెడీ చెయ్యి అని అన్నాడు. టైం వేస్ట్ చేయకు మైథిలి అని అంటాడు కార్తీక్. ఇలా నువ్వు నన్ను మోసం చేసి నాకు తెలియకుండా నేనే నిన్ను పెళ్లి చేసుకునేలా చేయడం నాకు నచ్చలేదు బావా అని అంటుంది మైథిలి. నువ్వే కదే నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది, నేనా అని అంటాడు కార్తీక్ స్టైల్గా. తమరు ప్లాన్ చేసి నేనే పెళ్లి చేసుకునేలా చేశావు బావా నువ్వు, మళ్ళీ నీకేం తెలియని అమాయకుల్లాగా చెప్తూ ఉంటావు కబుర్లు అని అంది మూతి ముడుచుకుంటూ. ఇప్పుడు ఏమైపోయింది, సిద్ధుతో పెళ్లి జరగలేదని ఫీల్ అవుతున్నావా అని అంటాడు కార్తీక్ కోపంగా. ఛీ, వాడి గురించి కాదు అని అంటుంది మైథిలి. అదేంటే సిద్ధు గురించి అలా అంటున్నావు, వాడంటే నీకు ప్రాణం కదా అని అంటాడు బాధగా కార్తీక్ డౌట్గా మైథిలి వైపు చూస్తూ. వాడు కనిపిస్తే నేను భయంతోనే పారిపోతాను బావా, వాడంటే నాకు అంత వణుకు అనుకుంటూ మనసులో బాధపడుతుంది మైథిలి. అవునవును, నాకు సిద్ధు అంటేనే ఇష్టం అని అంటుంది. చెప్పడం అసహ్యంగా అనిపించినా తప్పక చెప్తుంది మైథిలి. ఆ మాట విని కార్తీక్ భరించలేనంత కోపం వస్తుంది, కానీ కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. నేను నిన్ను ఒక పర్పస్తోనే పెళ్లి చేసుకున్నాను బావా, అది నీకు కూడా తెలుసు అని అంటుంది కోపంగా మైథిలి. నేను అనుకున్నది నెరవేరింది బావా, నువ్వు కాలేజీకి వెళ్తున్నావు, కాలేజీ అంతా నువ్వు చూసుకుంటావు, ఇక నేను ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అంటుంది మైథిలి. అది వినగానే కార్తీక్కి మండిపోతుంది. ఇంత కష్టపడి నిన్ను పెళ్లి చేసుకుంది నిన్ను పంపించడానికి కాదు మైథిలి, జీవితాంతం నిన్ను నా పక్కన ఉంచుకోవడానికి అని అంటాడు కార్తీక్. నా మీద కోపంతో పెళ్లి చేసుకున్నావు బావా, నాకు అర్థమవుతూ ఉంది, నన్ను టార్చర్ చేయాలనే కదా అని అంటుంది కోపంగా మైథిలి. నువ్వంటే కోపంతోనో పగతోనో పెళ్లి చేసుకోలేదు మైథిలి, నువ్వంటే పిచ్చి ప్రేమతో పెళ్లి చేసుకున్నాను, అది నాకు తెలుసు. ఎంత నిన్ను ద్వేషించాలనుకున్నా ద్వేషించలేకపోతున్నానే అని అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు కార్తీక్. ఎందుకు బావా నిన్ను ఎన్నిసార్లు అవమానించాను, అయినా నా మీద నీకు ప్రేమ ఒక్క ఇంచు కూడా తగ్గలేదు. నీ ప్రేమ చూస్తూ ఉంటే నాకు పిచ్చి పడుతుంది బావా, నువ్వంటే నాకు కూడా పిచ్చి ప్రేమ, చెప్పుకోలేను అని మనసులో మదన పడుతూ చెప్పుకోలేక అలానే స్తంభంలాగా నుంచుని ఉంటుంది ఎలాంటి రియాక్షన్ లేకుండా మైథిలి. నువ్వంటే నాకు ఇష్టం లేదు బావా, నా ముఖం మీద చీకొట్టినా చివరికి నువ్వు వాడితో పెళ్లికి రెడీ అయిపోయినా నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను మైథిలి, దీన్ని ఏమంటారో నాకు తెలియదు అని అన్నాడు కార్తీక్. నిన్ను బలవంతం చేయడం నా ఉద్దేశం కాదు మైథిలి, నా ప్రేమను అర్థం చేసుకో అని అంటాడు బాధగా కార్తీక్.
నువ్వు నన్ను ఎప్పుడు చూసినా చాలా ప్రేమగా చూస్తావు మైథిలి, నేనంటే నీకు చాలా ఇష్టమని అనిపిస్తుంది. కానీ నీ మాటల్లో సిద్ధు అంటే ఇష్టమని చెప్పావు, అసలు ఏది నిజమో అర్థం కాక పిచ్చి పడుతుంది తెలుసా అని అంటాడు కార్తీక్. ఎంత నీ మీద ప్రేమ లేదని నటించాలనుకున్నా నా వల్ల కావడం లేదు బావా, అందుకే నా కళ్ళల్లో నీకు తెలిసిపోతూ ఉంటుంది. ఎన్నిసార్లు దాద్దామనుకున్నా నా వల్ల కావడం లేదు బావా. ఇక్కడ ఉంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలిసిపోతుంది. అప్పుడు సిద్ధు నిన్ను ఏమైనా చేస్తే నేను భరించలేను బావా అని ఏడుస్తూ ఉంటుంది మనసులో మైథిలి. నువ్వంటే నాకిష్టం లేదు బావా అని నువ్వు చెప్పిన తర్వాత ఇక్కడ ఉండలేక అమెరికా వెళ్ళిపోయాను మైథిలి. నిజంగానే నిన్ను మర్చిపోదామనుకున్నాను, చాలా ప్రయత్నించాను, ఎన్నో చేశాను, చాలా బిజీ అయిపోయాను. అయినా సరే రాత్రి పడుకునే ముందు నువ్వు గుర్తొచ్చేస్తావు మైథిలి. నిన్ను తలుచుకుని ఏడుస్తూనే రోజు పడుకుంటాను మైథిలి. చాలా ఎమోషనల్గా బాధపడుతూ చెప్తూ ఉంటాడు కార్తీక్. నిన్ను జీవితంలో కలవకూడదనుకున్నాను మైథిలి. నాన్న చనిపోయారని తెలిసి చూడ్డానికి వచ్చిన నేను నిన్ను చూసిన తర్వాత నా మనసైతే నిన్నే కోరుకుంటుంది మైథిలి. నేనంటే నీకు ఎందుకంత కోపం మైథిలి? కేవలం నిన్ను ప్రేమించాను అంతే కదా నేను. కనీసం నాన్న చనిపోయిన తర్వాత నన్ను ఓదార్చడానికి కూడా నువ్వు నా పక్కన కూర్చోలేదు మైథిలి. అందరూ నన్ను పలకరించారు కానీ నువ్వు నన్ను చూడను కూడా చూడలేదు. ఆ రోజు నా మనసు ఎంత వేదనకు గురైందో నీకు తెలుసా అని అంటూ ఏడుస్తూ ఉంటాడు కార్తీక్. నువ్వు నా పక్కనే ఉన్నా నన్ను చూసినా పలకరించలేదు. అంత తప్పు నేనేం చేశాను మైథిలి? బావా, నువ్వు నన్ను చూసినప్పుడు నాకు తెలిసినా కూడా నేను నిన్ను చూడలేదు బావా. అక్కడే సిద్ధు వాళ్ళమ్మ ఉంది, నన్ను గమనించిందంటే తెలిసిపోతుంది, ఎక్కడ ప్రాబ్లం అవుతుందోనని నిన్ను పలకరించలేదు బావా. ఎన్నోసార్లు రావాలనిపించేది కానీ రాలేకపోయాను. నిన్ను దూరం నుండే చూసి బాధపడేదాన్ని అని మనసులో అనుకుంటుంది మైథిలి. అప్పుడు సిద్ధు వాళ్ళమ్మ నీ పక్కన కూర్చుని నీతో మాట్లాడింది ఏమని? ఈ టైంలో నీతో ఎలా చెప్పాలో తెలియదు. మైథిలి సిద్ధుకి నెల రోజుల్లో పెళ్ళి అనుకున్నాం, మీ నాన్నగారి కోరిక కూడా అదే కదా, త్వరగా పెళ్లి చేసేస్తే మంచిది అని అంటే నువ్వు కూడా సరే అన్నావు కదా. అప్పుడు సిద్ధు వాళ్ళ అమ్మ ఆ టైంలో కూడా సిద్ధుని నాకిచ్చి పెళ్లి చేయాలని అడిగింది. నాకు అస్సలు నచ్చలేదు బావా. చెప్పు తీసుకుని కొట్టాలనిపించింది కానీ ఏం చేయను బావా, నా పరిస్థితి అలాంటిది. ఆ మాట వినగానే నువ్వెలా అనుకున్నావో తెలియదు కానీ నా మనసు మాత్రం విలవిలలాడిపోయింది. ఇక నా వల్ల కాదనిపించి నిన్ను నా సొంతం చేసుకోవాలనిపించింది అని అంటాడు బాధగా కార్తీక్. ఆ సిద్ధు అంటే నీకెందుకంత ఇష్టమో నాకు తెలియదు కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం మైథిలి అని అంటాడు కార్తీక్. సిద్ధు అంటే నాకిష్టమేంటి బావా, వాడంటే నాకు పీకల్లోతు కోపం, చంపేయాలన్నంత కోపం. వాడు ఎంత టార్చర్ పెట్టాడో నీకు తెలియదు బావా, వాడు నన్ను చాలా హింసించాడు అని అనుకుంటుంది. నిన్ను వదులుకోవడం ఇష్టం లేక పెళ్లి చేసుకున్నాను మైథిలి, నిన్ను బాధ పెట్టాలని కాదు, వాడు మంచివాడు కాదని నాకు అనిపిస్తుంది ఎందుకు అని అంటాడు కార్తీక్. అవును బావా, వాడు దుర్మార్గుడు, నీకు తెలిస్తే నువ్వే వాణ్ణి చంపేస్తావు బావా అని మనసులో అనుకుంటుంది మైథిలి.
నువ్వు నాతో కాపురం చేయకపోయినా పర్లేదు, నన్ను తిట్టుకున్నా పర్లేదు, నాతో మాట్లాడకపోయినా పర్లేదు, నన్ను అసహించుకున్నా పర్లేదు, కానీ నాతో ఉండు మైథిలి, నా జతగా ఉండిపోవా మైథిలి అని అంటాడు ఆశగా కార్తీక్. నువ్వు చాలా మంచిదానివి మైథిలి, మన ఫ్యామిలీ కోసం ఏదైనా చేస్తావు. నీకు నాతో పెళ్ళి ఇష్టం లేకపోయినా కేవలం నాన్న కోరిక కోసమని నన్ను పెళ్లి చేసుకుని ఒప్పించాలనుకున్నావు. నేను వెళ్ళిపోతూ ఉంటే నన్ను ఆపాలని వెళ్ళొద్దని బ్రతిమిలాడావు. నాకు నీ కళ్ళల్లో ప్రేమే కనిపించింది, నేనంటే నీకు చాలా ఇష్టం అనిపించింది నాకు, అది నిజమే కదా అని ఆశగా అడుగుతాడు కార్తీక్. ఇప్పుడు నేను కాలేజీ చూసుకుంటున్నాను కదా, నువ్వు వెళ్ళిపోతే నిజంగా నేను ఇక్కడ ఉండను మైథిలి, వెళ్ళిపోతాను అమెరికాకి, నిజంగానే వెళ్ళిపోతాను. దానికోసమైనా నాతో కలిసి ఉండు మైథిలి, నిన్ను బాగా చూసుకుంటాను, వాడికన్నా చాలా బాగా చూసుకుంటాను, నన్ను నమ్ము మైథిలి అని చేతులు పట్టుకుంటాడు కార్తీక్. అంత ప్రేమ చూపిస్తూ ఉంటే మైథిలి మనసులో మురిసిపోతూ ఉంది. ఇంతకన్నా ఏం కావాలి బావా, నీలాంటి మంచి వ్యక్తికి భార్య అయినందుకు ఆనందంగా ఉంది అని అనుకుంటుంది మైథిలి. అయినా నన్ను వదిలి వెళ్ళిపోవాలనిపిస్తే మాత్రం నేను నిన్ను బలవంతంగా అయినా సరే ఉంచేసుకుంటా మైథిలి, నాకు కోపం తెప్పించకు ప్లీజ్ అని అంటాడు కార్తీక్. ఇప్పుడు నీతో కలిసి ఉండాలో కలిసి ఉండకూడదో నాకు అర్థం కావడం లేదు బావా. కలిసి ఉంటేనేమో ఆ సిద్ధు నిన్నేం చేస్తారోనని భయంతో రోజూ చచ్చిపోవాలి, కలిసి లేకపోతే నువ్వు వెళ్ళిపోతానంటున్నావు, ఇలా ఇరకాటంలో పెట్టేశావేంటి బావా నువ్వు? ఏదైతే ఐదయింది, ఇప్పుడు బావని బాధ పెట్టడం కరెక్ట్ కాదు, ఈ కాలేజీ నడిపించడం ఇంపార్టెంట్, వాడు వచ్చిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడు ఎలాగో వాడు ఇండియాలో లేడు కదా, నా పెళ్ళయిందని కూడా వాడికి తెలియదు, తెలిసిన తర్వాత సంగతి. కానీ నేను ఇంతలా మాట్లాడుతూ ఉంటే నువ్వేదో ఆలోచిస్తున్నావలా మౌనంగా ఉన్నావేంటి మైథిలి? చెప్పు, నీ సమాధానం ఏంటో చెప్పు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అడుగుతున్నాను అని అంటాడు కార్తీక్. సరే బావా, నేను ఉంటా, నీతో కలిసి ఉంటాను, కానీ నీకు నాకు పెళ్ళయిందని ఎవరికి చెప్పొద్దు బావా ప్లీజ్. నిజంగానే ఉంటావా అని మెరిసే కళ్ళతో ఆప్యాయంగా చూస్తూ అడుగుతాడు కార్తీక్. ఉంటాను, కానీ ఎవరికి చెప్పకూడదు ప్రామిస్ అని అడుగుతుంది. ఎక్కడ సిద్ధుకి తెలిస్తే వాడు ఫీల్ అయిపోతాడేమోనని తెగ ఫీల్ అయిపోతుంది మైథిలి అంటూ కోపంగా అనుకుంటూ ఉంటాడు మనసులో కార్తీక్. ఎందుకు చెప్పొద్దు మైథిలి, అందరికీ చెప్పి రిసెప్షన్ చేద్దామనుకుంటున్నాను అని అంటాడు కార్తీక్. కావాలని మైథిలి ఏమంటుందోనని చూద్దామని. ఆ పని మాత్రం చేయకు బావా ప్లీజ్ అని అంటుంది మైథిలి బ్రతిమిలాడుతూ. నీకు నాకు పెళ్ళయిందని కొంతమందికి తెలుసు కదా అని అంటాడు కార్తీక్. పెళ్ళికొచ్చిన వాళ్ళు ఎవరో మన చుట్టాలు లేరు బావా, అందరూ మహేశ్వరి వాళ్ళ చుట్టాలే. నీకు నాకు అమ్మమ్మకి అంకుల్కి తప్ప ఎవరికి తెలియదు బావా, నువ్వెవరికి చెప్పకూడదు, నా మనసు కుదుటపడేంత వరకు ప్లీజ్ బావా అని అంటుంది మైథిలి. ఒకటి అడుగుతాను చెప్తావా బావా, నా మీద కోపం పోయిందా అని అడుగుతుంది మైథిలి.
అస్సలు పోలేదే, నేను నిన్ను ఎంత ప్రేమించినా సరే వాణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు చూడు, అందుకు చాలా కోపంగా ఉంది. వాడిలో ఏముందే నాకు అర్థం కాక నాకు పిచ్చి పట్టేలా ఉంది అని అంటాడు కార్తీక్. వాడికి నీకు పోలికేంటి బావా, నువ్వు బంగారం, కాకపోతే నన్ను కొంచెం బాగా తిట్టావు నిన్ను వదిలేశానని. పర్లేదులే క్షమించేశాను. నీ మనసులో నా స్థానం తెలిసిన తర్వాత ఇంకా నచ్చేసావనుకో బావా, I love you బావా అని మనసులో అనుకుంటుంది మైథిలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అలాగని చెప్పి నీకు దగ్గరవుతున్నానని మాత్రం అనుకోకు. నువ్వు నన్ను బాధ పెట్టినందుకు నీకు మాత్రం పనిష్మెంట్ ఇస్తూనే ఉంటాను అని కోపంగా అంటాడు కార్తీక్. అందుకైనా ఇందాక అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్పి నన్ను ఎంత టార్చర్ పెట్టావు బావా, నిజంగా వెళ్ళిపోతున్నావేమోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అంటుంది మైథిలి. ఒకరు వదిలి మనల్ని వెళ్ళిపోతూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు రుచి చూపించాలని అలా చేశాను. ఆ మాటకి మైథిలి కార్తీక్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సరే వెళ్ళి తల్లి, టైం అవుతుంది, కాలేజీకి వెళ్ళాలి కదా, నాకు టిఫిన్ పెట్టు, అదైనా చేస్తావా లేదా అని అంటాడు కార్తీక్. సరే బావా, 2 నిమిషాల్లో టిఫిన్ రెడీ చేసేస్తాను, వేరే చీర కట్టుకుని కూడా రెడీ అయిపోతాను, త్వరగా వచ్చేసాయి అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది మైథిలి. నాకు తెలుసు మైథిలి, మన పెళ్లి గురించి ఆ సిద్ధుకు తెలియకూడదనే కదా నువ్వు అనుకుంటున్నావు. కొన్ని రోజులు తెలియకపోవడమే మంచిదిలే, వచ్చి మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు అని కార్తీక్ కూడా అనుకుంటాడు మనసులో. ఇక కార్తీక్ మైథిలి ఇద్దరు టిఫిన్ తినేసి కాలేజీకి రెడీ అయిపోతారు. అమ్మమ్మ మేమిద్దరము వెళ్ళొస్తామని చెప్పి ప్రభావతికి చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ అలా కలిసి వెళ్ళడం చూసిన ప్రభావతి చాలా సంతోషంగా ఉంటుంది. బావా నువ్వు కాలేజీకి కారులో వచ్చేసేయి, నేను స్కూటీలో వస్తాను అని అంటుంది మైథిలి. నో, నేను ఒప్పుకోను మైథిలి, నువ్వు కూడా నాతో పాటు కారులో రావచ్చు కదా అని అంటాడు కార్తీక్. మనకి పెళ్ళయిందని కాలేజీలో ఎవరికీ తెలియదు, సో అలాగే మెయింటైన్ చేద్దాం బావా ప్లీజ్ అని అంది మైథిలి. చెప్పకుండా ఎన్నాళ్ళు దాచగలవు మైథిలి, ఎప్పటికైనా ఎవరికైనా తెలియాల్సిందే కదా, నువ్వు దాచినా దాగదు అని అంటాడు కార్తీక్. అదే అర్థం కావడం లేదు బావా అని అంటూ దిగులుగా ఫేస్ పెడుతుంది. సిద్ధు కంటిన్యూగా మైథిలికి కాల్ చేస్తూనే ఉంటాడు, మైథిలి కట్ చేస్తూనే ఉంటుంది. అవును, ఫోన్ ఎవరు చేస్తున్నారు నీకు, మార్నింగ్ నుండి ఫోన్ కట్ చేస్తూనే ఉన్నావు అని డౌట్గా అడుగుతాడు కార్తీక్. అది బావా అని అంటూ తడబడుతూ ఉంటే కార్తీక్ మైథిలి చేతుల నుండి ఫోన్ తీసుకుని చూస్తాడు. చచ్చాన్రా బాబు అని అనుకుంటుంది మైథిలి. ఫోన్ చూడగానే అందులో సిద్ధు డెవిల్ అని రాసి ఉంటుంది. 20 మిస్డ్ కాల్స్ ఉంటుంది. సిద్ధు పేరు చూడగానే ఒళ్ళంతా మండిపోతూ కోపంగా మైథిలి వైపు చూస్తాడు కార్తీక్. డెవిల్ అని ఫీడ్ చేసుకున్నావేంటి అని డౌట్గా అడుగుతాడు మైథిలి వైపు చూస్తూ కార్తీక్. అంటే బావా ప్రేమతో అలా సేవ్ చేసుకున్నాను అని అంది. ప్రేమతో ఎవరు అలా సేవ్ చేసుకోరు, ఇష్టం లేకపోతేనే అలా సేవ్ చేసుకుంటారు. నిజం చెప్పు మైథిలి, వాడంటే నీకు ఇష్టం లేదు కదూ అని అడుగుతాడు మళ్ళీ కార్తీక్. ఇప్పుడు నీకు నాకు పెళ్ళైపోయింది, వాడంటే ఇష్టం ఉంటే ఏంటి, ఇష్టం లేకపోతే ఏంటి బావా, అయినా అవన్నీ ఆలోచించొద్దు నువ్వు అని అంటుంది మైథిలి. సరే గాని నా పేరు ఏమని సేవ్ చేసుకున్నావంటూ తన ఫోన్ నెంబర్ సెర్చ్ చేస్తూ ఉంటాడు. బావా బంగారం అని సేవ్ చేసుకుని ఉంటుంది. అది చూసిన కార్తీక్ ఫేస్లో స్మైల్ వస్తుంది. ఏంటి మరదలు, నా పేరు అంత మంచిగా సేవ్ చేసుకున్నావు అంటూ నవ్వుతాడు కార్తీక్.
కార్తీక్ నవ్వు చూసి మైథిలి కూడా నవ్వుతూ ఉంటుంది. అంటే బావా నువ్వంటే చిన్నప్పటి నుంచే నాకు ఇష్టం బావా, ఇష్టం ఇంకేదో అనుకోకు అని అంటుంది మైథిలి. ఇష్టం ఉంది కానీ ప్రేమ లేదన్నమాట, నిన్ను చూస్తేనే అలా అనిపించడం లేది అని అంటాడు మళ్ళీ డౌట్గా కార్తీక్. ఇప్పుడు ఇంటరాగేషన్ అవసరమా బావా, కాలేజీకి టైం అవుతుంది, ప్లీజ్ వెళ్దామా అని అంటుంది మైథిలి. సరే స్కూటీ వద్దు ఏం వద్దు, నాతో పాటు కార్లో రా, కావాలంటే దగ్గరలో దింపేస్తాను, అక్కడి నుండి నువ్వు నడుచుకుని కాలేజీకి వచ్చేసేయని అంటాడు కార్తీక్. సరే బావా పద వెళ్దామని చెప్పి కార్లో కూర్చుంటుంది మైథిలి. నా ఫోన్ ఇవ్వు బావా, నీ దగ్గరే ఉంది అని అంటుంది. ఇప్పటి నుండి ఈ ఫోన్ యూజ్ చేయొద్దు, నీకు కొత్త సిమ్ కొత్త ఫోన్ కూడా కొనిస్తాను అని అంటాడు కార్తీక్. బావా నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, ఫోన్ లేకుండా ఎలా, చాలామంది నాకు కాల్ చేస్తారు కదా అని అంటుంది మైథిలి. సరే అయితే నేను చెప్పిన మాట వినడం లేదు కదా, డ్రైవర్ ఇంటికి పోనివ్వు, నేను ఇంకా అమెరికా వెళ్ళిపోతాను అని అంటాడు కార్తీక్. చంపుతున్నావు బావా, బెదిరిస్తున్నావు కదా నన్ను అని అంటుంది అలిగినట్టు ఫేస్ పెట్టి. నువ్వేమనుకున్నా పర్లేదు రాక్షసి, నేను ఇలానే ఉంటాను, నువ్వు ఎవరితోనూ మాట్లాడద్దు, నాతోనే మాట్లాడాలి, అర్థమవుతుందా? ఆ సిద్ధుగాడి గురించి మర్చిపో అని అంటాడు. నేను ఫోన్ ఎత్తకపోతే వాడికి డౌట్ వస్తుంది బావా, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని. డౌట్ వచ్చి ఇక్కడికి వచ్చాడంటే నీకు నాకు పెళ్ళైపోయిందని తెలుస్తుంది. తెలిస్తే ఏం చేస్తాడే, ఏం చేయగలడు, నేనున్నాను కదా, వాడి సంగతి నేను చూసుకుంటాను అని అంటాడు కార్తీక్ కోపంగా. బావా ఒక్కసారి వాడితో మాట్లాడి నేను టూర్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతానని ఫోన్ చేసి చెప్తాను బావా అని అంది. 10 డేస్ వరకు మాట్లాడడం కుదరదని చెప్తాను బావా, అప్పుడు మనకు ఏ ప్రాబ్లం ఉండదు, ప్లీజ్ బావా అని అంటుంది మైథిలి. అసలు నీ బాధ ఏంటో నాకు అర్థం కావడం లేదు మైథిలి, 10 డేస్ తర్వాతైనా తెలుస్తుంది కదా, అయినా వాడు ఫీల్ అయిపోతాడని అంతగా ఫీల్ అయిపోతున్నావు నువ్వు, అంత లవ్వ వాడంటే అంటూ కోపంగా మైథిలి వైపు చూస్తూ ఉంటాడు కార్తీక్. లేకపోతే వాడికి భయపడుతున్నావా? నాకేమీ అర్థం కావడం లేదు మైథిలి, అసలు నీ మనసులో ఏముందో నాకు చెప్పొచ్చు కదా అని అంటాడు కార్తీక్. అంటే బావా సడన్గా చెప్పామనుకో ఫీల్ అవుతాడు కదా పాపం, అదే స్లోగా చెప్పామనుకో అర్థం చేసుకుంటాడని, అంతే బావా ఇంకేం లేదు అని అంటుంది మైథిలి కవర్ చేస్తూ. ఎంత ఇష్టమో అబ్బో వాడు ఫీల్ అయిపోతాడంటే నువ్వేమో ఇక్కడ తెగ ఇదైపోతున్నావే, చాలా ఉందే తమరిలో అని అంటాడు. ఏం చేయను బావా, నా కర్మ అలా తగలబడింది అని మనసులో అనుకుంటుంది మైథిలి. సరే నేను వాడికి మెసేజ్ పెడతాను, 10 డేస్ వరకు నేను బిజీగా ఉంటాను, నాకు కాల్ చేయొద్దని చెప్పి కార్తీక్ మెసేజ్ చేస్తాడు సిద్ధుకి. వాడంటే నాకు పరమ అసహ్యం, ఏదో నీ బాధ చూడలేక వాడికి మెసేజ్ పెట్టాను, ఇక వాడితో మాట్లాడొద్దు, అర్థమవుతుందా? నాకు తెలిసిందనుకో మామూలుగా ఉంటుంది నా చేతిలో నీకు అని అంటాడు కార్తీక్. మనకి పెళ్ళైపోయిన తర్వాత కూడా నేనెందుకు మాట్లాడతాను బావా, నాకేం అవసరం చెప్పు, కాకపోతే ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలని చూస్తున్నాను అంతే అని అంటుంది మైథిలి. కార్తీక్ పెట్టిన మెసేజ్ చూసి సిద్ధు, ఇదేంటి ఓవర్ చేస్తూ ఉంది, 10 డేస్ వరకు నాతో మాట్లాడడం కుదరదా, ఎలాగో నేను ఇండియా వెళ్తున్నాను కదా 1 వీక్లో, అప్పుడు చూద్దాం దీని సంగతి అని లైట్ తీసుకుంటాడు సిద్ధు.
మైథిలి ఫోన్ అంతా చూస్తూ ఉంటాడు. గ్యాలరీలో మొత్తం కార్తీక్ ఫొటోస్తో నిండిపోయింది. ఆ సిద్ధుగాడి ఫోటో ఒక్కటి కూడా లేదే అని అంటూ డౌట్గా అడుగుతాడు మళ్ళీ కార్తీక్. అది బావా అని అంటూ మళ్ళీ తడబడుతుంది మైథిలి. ఓహో, వాడు గుండెల్లో ఉన్నాడు కదా, గ్యాలరీలో ఉండడం ఎందుకు అని డిలీట్ చేసావా అని అంటాడు కార్తీక్. అలాంటిది ఏం లేదు బావా, నువ్వు అలా ఏమీ అనుకోకు అని అంటుంది మైథిలి. వామ్మో బావా సిఐడిలో శోధించేస్తున్నాడే అని అనుకుంటుంది మనసులో మైథిలి. ఏంటి మైథిలి, అన్నీ నా ఫొటోసే ఉన్నాయి, నీతో నేను కలిసి దిగిన ఫొటోస్ మాత్రమే ఉన్నాయి అని నవ్వుతూ కార్తీక్ ఫొటోస్ చూస్తూ ఉంటాడు. ఏం బావా, నీ ఫొటోస్ నేను ఉంచుకోకూడదా, స్వీట్ మెమరీస్గా ఉంచుకున్నాను అని అంటుంది మైథిలి. చాలా బాగున్నాయి మైథిలి, మనం చిన్నప్పుడు దిగిన ఫొటోస్లో నువ్వు ఎంత క్యూట్గా ఉండేదానివో తెలుసా అని అంటూ కార్తీక్ నవ్వుతూ మైథిలితో మాట్లాడుతూ ఉంటాడు. అలా మైథిలి బుగ్గగిల్లుతూ ఉంటాడు కార్తీక్. మైథిలి కూడా నవ్వుతూ అన్ని ఫొటోస్ బావతో కలిసి చూస్తూ సంతోషంగా మాట్లాడుకుంటూ కాలేజీకి వెళ్ళిపోతారు. బావా, కారు ఇక్కడే ఆపేస్తావా, నేను నడుచుకుంటూ కాలేజీ లోపలికి వచ్చేస్తాను, ఓకేనా అని అంటుంది. సరేనని కార్తీక్ కారు ఆపుతాడు. ఇక కొత్త చైర్మన్ కాలేజీలోకి వచ్చారని చెప్పి అందరూ బొక్కే ఇస్తూ కార్తీక్ welcome పలుకుతూ ఉంటారు స్టాఫ్ మొత్తం. స్టూడెంట్స్ కూడా welcome చెప్తూ ఉంటారు. మన చైర్మన్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు కదూ అని అంటూ కాలేజీలో ఉన్న అమ్మాయిలందరూ కార్తీక్ వైపు చూస్తూ ఉంటారు. కార్తీక్ తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంటాడు. అసలే నాకు కాలేజీ గురించి ఏమీ తెలియదు, వచ్చి ఇక్కడ కూర్చున్నాను, ఏం చెయ్యాలో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. ఇక అప్పుడే లోపలికి వస్తాడు రామ్మూర్తి. ఏంటి కార్తీక్, ఏం ఆలోచిస్తున్నావు, కాలేజీ గురించేనా అని అడుగుతాడు. అవునంకుల్ అని అంటాడు కార్తీక్. హాయ్ మైథిలి అని అంటూ పలకరిస్తుంది మైథిలి ఫ్రెండ్ దివ్య. ఏంటే 2 రోజుల నుంచి అసలు కనిపించడమే లేదు, కాలేజీకి కూడా రావడం లేదే అని అడుగుతుంది దివ్య. నీలో ఏదో తెలియని కొత్త కల వచ్చిందే, ఫేస్ అంతా వెలిగిపోతుంది అని అడుగుతుంది దివ్య. ఏంటి సంగతి అని. అలాంటిది ఏమీ లేదే అని అంటుంది మైథిలి. కొత్త చైర్మన్ కార్తిక్ సార్ వచ్చారు చూసావా? చూశాను అని అంటుంది మైథిలి. ఒక 1 అవర్లో స్టాఫ్ మీటింగ్ ఉందట, ఆయన మీటింగ్లో ఏదో మాట్లాడతానని చెప్పారే, సో మనమందరం వెయిట్ చేద్దాం అని అంటుంది దివ్య. అప్పుడే ఒక స్టూడెంట్ పరిగెత్తుకుంటూ వస్తుంది. మేడం, మన కాలేజీ స్టూడెంట్ అంజలి 2 రోజుల నుండి కనిపించడం లేదు మేడం, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు కంప్లైంట్ ఇవ్వడానికి అని అంటుంది. వాట్ అని అంటూ ఆశ్చర్యపోతారు మైథిలి ఇక దివ్య. అసలు ఇంతకీ ఈ అంజలి ఎవరు ఏంటనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.